అబ్బా ఏం ఎండ పెడుతుంది.
ఎండలు మోపుకుంటా.
మన గుంతకల్ దారులే, దారిలో మా తాత చనిపోయాడు. ఒక 5 మంది కల్లా తెలిసిన ఉన్నారు ఏడ్చేకి.
నాకేం తెలుసు, కొత్త. నాది ఓలాపురం.
ఓలాపురమా? ఒక్కొక్కరికి 5,000 ఇద్దామని డబ్బులు కూడా తెచ్చినాను, ఒక 50,000.
ఏం చేస్తుంది నాతో అవుతుంది.
ఏడ్చేవాళ్ళు కావాలి.
చేసే వాళ్ళు ఉంటారు చూడు, అట్లా ఆట వాళ్ళని అడుగు.
మోగలు కూడా ఏడ్చారు అని.
ఎవరు
గుంతకల్ దగ్గర ఇక్కడ మన జుటాల అనలేవా? అట్లా కూడా అనలేవా?
ఆడికి
డబ్బు అది డబ్బులు కూడా తెచ్చి
తెచ్చాలే. నేను అడగచ్చు. నాకు దగ్గ యాచిన దగ్గ యాచిన నాయండ.
దగ్గర వేస్తాను.
నాకు
కొంచెం నిలవలేవా కానీ పోనీ.
నిలబడుకోలేను.
ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను, ఏడ్చే వాళ్ళు ఎవరు లేరు. కొంచెంసేపు ఏడ్చారు అంతే.
నాతో కాదు, నేను
ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అదే. కొద్దిగా ఏడ్చే కొద్ది ఏడ్చే కొద్ది ఏడతాం అట్లనే. 10,000 కాకపోతే 20,000 అయినా ఇచ్చేది ఎట్లున్నాం, ఏడ్చే వాళ్ళు కావాలి అంతే.
నాతో కాదు.
ఎవరున్నారు పోయి, ఎవరు లేరు. మనిషికి మనిషికి సాయం చేసుకోవాలో లేదు నువ్వు చెప్పు.
చేసుకోవాలా, నాతో ఏమవుతుంది?
అప్పుడు ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే అందరూ జమ అవుతారు.
ఇద్దరు నాతో కాదు, నొప్పులు నాకు అన్నీ బాగాలేదు, మంచిగా ఆరోగ్యం బాగాలేదు.
వారం ఎవరిని అడగలబ్బా?
చూడు అట్లా పోయి ఏదైనా ఉంటారు చూడు, ఉంటారు చూడు ముసలి వాళ్ళు అట్లా వాళ్ళు వస్తారు ఏడ్చుకుంటా. ముసలి వాళ్ళు ఉంటారు చూడు, ఉంటారు చూడు ముసలి వాళ్ళు ఏమన్నా.
అయితే నువ్వు రాలేవు అయితే.
రాలేను నేను, రాలేను నేను వచ్చేటట్టు. జగతాల జగతాల జాటాల
జాటాల జాటాల కొంచెం కొంచెం ఉండి ఏడ్చు ఇట్లా తలకాయ బతుకు ఇట్లా
ఆడకొట్టుకున్నాను మళ్ళా నాది వండిన పనం కొట్టుకున్న వల్ల
ఇట్లా మనిషి చనిపోయాడు ఇట్లా పుట్టులు ఇట్లా.
అట్లా కొట్టుకుంటే ఇంకా నేను పోతే
ఏంది అట్లా
నాకు బరువు నాతో కాదు బాబు.
అట్లా కొట్టుకుంటే నువ్వే పోతావా?
మనకేంది నాతో కాదు, మంచికి బాగాలేదు,
అవును.
ఆరోగ్యం బాగుంటే అన్ని రకాలు.
మన స్నేహితుడు అనుకో ఒకసారి, నా స్నేహితుడు అనుకోలే ఇట్లా ఇట్లా కొట్టుకో ఇట్లా అనుకోలే, లేయి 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 అనాలా పైకి, అప్పుడు లేతాడు.
అట్లా అనుకోవచ్చు. ఎట్లా చేస్తాడు పడిపోయినాక ఎట్లా చేస్తాడు?
ఫ్రెండుగా నువ్వు నా ఫ్రెండ్ లేయ్యా.
లేటా వెంకటన్నా?